మన ఇబ్బందులు అన్ని తెలిసి ఉన్నవాడిని, మన సమస్యలు తెలిసిన వాడిని. మన గిరిజన ప్రాంతం అభివృద్ధిలో పూర్తిగా వెనకబడి ఉన్నాయి. అది ఎందుకు వెనకబడి ఉంది, దాన్ని మనం ఎట్లా చేయాలి, ఆ విషయంలో అవగాహన ఉన్నవాడిని, మన చట్టాలు అవగాహన ఉన్నవాడిని, టోటల్ గా మన గిరిజన ప్రాంతం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగిన వాడిని. నేను కూడా గతంలో అనేక ప్రజా సంఘాల్లో పనిచేస్తూ మన సమస్యల మీద, మన చట్టాల మీద, మన హక్కుల మీద పోరాటం చేసిన వ్యక్తిని. ఒక పక్క ఉద్యోగం చేస్తూ వృత్తి నిబద్ధత, సామాజిక బాధ్యతతో నేను సామాజిక బాధ్యత కూడా సామాజిక బాధ్యతని స్వీకరించి ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ వెళ్ళి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసిన వ్యక్తిని. ఎల్లవేళలా మీ వెంట ఉండి మీ ఇబ్బందులు, మీ కష్టాలు, మీ బాధల్లో మీకు తోడుగా ఉంటాను, మీకు నీడగా ఉంటాను, మీకు భరోసాగా ఉంటాను. మీకోసమే నేను పనిచేస్తాను, మీ అభివృద్ధి కోసమే నేను పనిచేస్తాను. ఇరవై నాలుగు గంటలు మీకోసం కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. araku వ్యాలీ వచ్చినా గానీ, లేదంటే ఫోన్ చేసి మా గ్రామానికి రండి అని చెప్పినా గానీ, ఒక్క ఫోన్ చేస్తే మీ గ్రామానికి వచ్చి మీ సమస్యలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మన గిరిజన ప్రాంతంలో మనం పండిస్తున్న పంటలకు ఇప్పటి వరకు గిట్టుబాటు ధర లేదు. ధర దళారు చేత మోసపోతున్నాం. ఈ విషయంలో ప్రభుత్వాలకు ఎన్నో మార్లు విన్నవించుకున్నా కనీసం పట్టించుకోవట్లేదు. పోనీ మనం గెలిపిస్తున్న నాయకులు, ఎమ్మెల్యేలు పట్టించుకుంటున్నారంటే వాళ్ళు కూడా మన సమస్యలను గాలికి వదిలేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి మంచి సలహా ఇచ్చి ఉన్నారు, మన ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ న్యాయం జరిగే విధంగా, మంచి రేటు పొందే విధంగా ధరల పట్టిక మనం కనుక చేయగలిగితే ఈ కొద్ది కాలం నుండి కొంత మనం ధరలు తెలుసుకుని ఆ రేటుకి అమ్ముకొని కొంతలో కొంత అయినా మనకు న్యాయం జరిగే విధంగా మన ప్రయత్నం మనం చేద్దాం.